ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోండ్రు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. మన దేశంలోని 26 ప్రదేశాల్లో పాకిస్తాన్ దాడులకు ప్రయత్నించగా సమర్థవంతంగా తిప్పికొట్టామని విదేశాంగ శాఖ, రక్షణ శాఖ వెల్లడించాయి. పాకిస్తాన్ ప్రేరేపిత సామాజిక మాధ్యమ ఖాతాల ద్వారా వ్యాప్తి చేస్తున్న అనేక అసత్య వార్తలను పత్రికా సమాచార కార్యాలయం PIB ఖండించింది. రాష్ట్రం నుంచి 3 కొత్త విమాన సర్వీసులను అందుబాటులోకి తీసుకువస్తున్నామని పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలో తల్లిదండ్రులు లేని పిల్లల భవిష్యత్తు కోసం ప్రతి నెలా తన జీతం వెచ్చిస్తానని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించి పేదరికం లేని సమాజాన్ని నిర్మించేందుకు ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. వార్తల వివరాలు. మన దేశంలోని 26 ప్రదేశాల్లో పాకిస్తాన్ దాడులకు ప్రయత్నించగా సమర్థవంతంగా తిప్పికొట్టామని విదేశాంగ శాఖ, రక్షణ శాఖ వెల్లడించాయి. భారత్ పాక్ సరిహద్దుల్లో ఘర్షణలపై విదేశాంగ శాఖ, రక్షణ శాఖ ఈ ఉదయం ఢిల్లీలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో విదేశాంగ శాఖ ప్రతినిధి విక్రమ్ మిశ్రీ, సైన్యానికి చెందిన కర్నల్ సోఫియా ఖురేషీ, వాయుసేనకు చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ పాల్గొన్నారు. సరిహద్దుల్లో తాజా పరిస్థితులను కర్నల్ సోఫియా ఖురేషీ వివరిస్తూ క్షిపణులు, యుద్ధ విమానాలు, డ్రోన్లతో పాకిస్తాన్ దాడులు చేస్తోందని, వాటిని భారత్ ధీటుగా తిప్పికొడుతోందని తెలియజేస్తూ,
पाकिस्तान सेना ने पूरी पश्चिम मोर्चे पर लगातार आक्रामक गतिविधियां जारी रखी। उसमें UCAV drones, long range weapons, loitering munitions और लड़ाकू विमानों का उपयोग कर भारतीय सैन्य ढांचे को निशाना बनाया। नियंत्रण रेखा पर भी ड्रोन घुसपैठ और भारी कैलिबर हथियारों से गोलाबारी की। अंतर्राष्ट्रीय सीमा और LOC पर श्रीनगर से नलिया तक 26 से अधिक स्थानों पर हवाई घुसपैठ के प्रयास किए गए।
వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ మాట్లాడుతూ పాకిస్తాన్లోని మిలిటరీ కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని భారత్ దాడులు జరిపిందని వెల్లడించారు. ఆ దేశం అసత్య ప్రచారం చేస్తోందని, మన వాయుసేన స్టేషన్లకు ఎలాంటి హాని జరగలేదని వ్యోమికా సింగ్ స్పష్టం చేస్తూ,
Pakistan military resorted to air intrusions using drones and firing of heavy caliber weapons along the international border and the line of controls. Air intrusion and several harassment attacks were also attempted from Srinagar till Nalia at more than 26 locations. In a swift and calibrated response, Indian Armed Forces carried out precision attacks only on identified military targets.
Pakistan ప్రేరేపిత సామాజిక మాధ్యమ ఖాతాల ద్వారా వ్యాప్తి చేస్తున్న అనేక అసత్య వార్తలను పత్రికా సమాచార కార్యాలయం PIB ఖండించింది.
పాకిస్తాన్ సైన్యం భారత సైనిక స్థావరాన్ని ధ్వంసం చేసినట్టు విడుదల చేసిన వీడియో నకిలీదని పీఐబీ ప్రకటించింది. మన సైన్యంలో 20 రాజ్ బెటాలియన్ అనే యూనిట్ లేదని స్పష్టం చేసింది. ఇక పాకిస్తాన్ సైబర్ దాడి వల్ల భారతదేశం విద్యుత్ గ్రిడ్ 70% పనిచేయడం ఆగిపోయిందని జరుగుతున్న దుష్ప్రచారం పూర్తిగా సత్యదూరమని వెల్లడించింది. పంజాబ్లోని జలంధర్లో డ్రోన్ దాడి జరిగిందని పాకిస్తాన్ అనుకూల సామాజిక మాధ్యమాల్లో చూపుతున్న దృశ్యాలు ఒక వ్యవసాయ క్షేత్రంలో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలుగా పీఐబీ గుర్తించింది. మన దేశంపై మిసైల్ దాడి చేసినట్టుగా ప్రచారం చేస్తున్న వీడియో 2020లో బీరూట్లో జరిగిన పేలుడుకు సంబంధించిందని పీఐబీ స్పష్టం చేసింది. సామాజిక మాధ్యమాల్లో వస్తున్న అసత్య వార్తలపై అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు పీఐబీ సూచించింది. అలాంటి సమాచారం చూసినప్పుడు పీఐబీ ఫ్యాక్ట్ చెక్ యూనిట్కు సమాచారం అందించాలని కోరింది. రాష్ట్రం నుంచి 3 కొత్త విమాన సర్వీసులను అందుబాటులోకి తీసుకువస్తున్నామని పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. జూన్ 2వ తేదీ నుంచి Vijayawada, బెంగళూరు మధ్య ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ సర్వీసులు ప్రారంభమవుతాయని నిన్న ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. జూన్ 12వ తేదీ నుంచి విశాఖపట్నం భువనేశ్వర్ సర్వీసు ప్రారంభం కానుందని ప్రకటించారు. విశాఖపట్నం అబుదాబి అంతర్జాతీయ సర్వీసు జూన్ 13వ తేదీ నుంచి ప్రారంభమవుతుందని రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. పిఠాపురం నియోజకవర్గంలో తల్లిదండ్రులు లేని పిల్లల భవిష్యత్తు కోసం ప్రతి నెలా తన జీతం వెచ్చిస్తానని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రకటించారు. పిఠాపురం నియోజకవర్గానికి చెందిన 42 మంది అనాథ పిల్లలకు ఆయన తన వేతనం నుంచి ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున మొత్తం 2,10,000 రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు. జీతంలో మిగిలిన మొత్తాన్ని కూడా వారి బాగోగులు చూసేందుకు ఖర్చు చేస్తానని పవన్ కళ్యాణ్ చెప్పారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తన క్యాంపు కార్యాలయంలో నిన్న ఆయన 32 మందికి స్వయంగా సాయం అందజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించి పేదరికం లేని సమాజాన్ని నిర్మించేందుకు ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం బోరెడ్డిగారి పల్లెలోని ఆయన నివాసంలో ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గతంలో పేదలకు సంక్షేమ పథకాలు అందక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవారని చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిజమైన పేదలను గుర్తించి వారందరికీ సంక్షేమ పథకాలు అందజేస్తున్నామని వెల్లడించారు. అర్హులకు త్వరలో నూతన పింఛన్లు, రేషన్ కార్డులు, ఇళ్లు మంజూరు చేస్తామని రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. పారిశ్రామిక రంగంలో పురోగతిని సాధించడానికి అత్యంత నైపుణ్యం గల ఇంజనీర్లు, సాంకేతిక నిపుణులను తయారు చేయడమే తమ లక్ష్యమని కియా ఇండియా కార్ల తయారీ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ గ్వాంగ్ గులీ తెలిపారు. సాంకేతిక పరిశోధనలు పెంపొందించడమే లక్ష్యంగా ఐఐటి తిరుపతితో కియా ఒప్పందం చేసుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి సాంకేతిక పరిశోధనలు, నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించడం, ఆటోమోటివ్, ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ రంగాల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచేందుకు ఒప్పందం దోహదపడుతుందన్నారు.
మేకర్స్ ల్యాబొరేటరీ ఏర్పాటుతో పాటు 5 ఏళ్లలో విద్యా మౌలిక సదుపాయాలు, సహకార పరిశోధన కార్యక్రమాలకు మద్దతుగా 35 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు అంగీకారం తెలిపామని గ్వాంగ్ గులి వెల్లడించారు. పాకిస్తాన్ రెచ్చగొట్టే చర్యల నేపథ్యంలో దేశవ్యాప్తంగా సముద్ర తీర ప్రాంతాల్లో ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించింది. పోర్టులు, నౌకాశ్రయాల్లో భద్రత పెంచింది. సముద్ర జలాల ద్వారా దాడులకు తెగబడే అవకాశం ఉందన్న హెచ్చరికలతో కాకినాడ తీర ప్రాంతాల్లో రెండంచెల భద్రత కల్పించారు. జిల్లా పోలీసులు, కోస్ట్ గార్డు సిబ్బంది, కస్టమ్స్, పోర్టు అధికారులు అప్రమత్తమై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. డ్రోన్లతో నిరంతరం నిఘా పెంచుతూ తీరంలోని కదలికలను పరిశీలిస్తున్నారు. కాకినాడ యాంకరేజ్ డీప్ వాటర్ పోర్టులో అదనపు భద్రత ఏర్పాటు చేశారు. సముద్రంలో కేజీ బేసిన్ చమురు క్షేత్రాలు ఉన్న నేపథ్యంలో వాటి భద్రతపైన దృష్టి సారించారు. కేంద్ర హోంశాఖ హెచ్చరికల నేపథ్యంలో తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈరోజు ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. Tirupati police superintendent Harshavardhan Raju, airport authority ఉన్నతాధికారులు ఈ సమీక్షలో పాల్గొన్నారు. తిరుపతి విమానాశ్రయానికి ఢిల్లీ నుంచి విమాన రాకపోకలు సాగుతున్న నేపథ్యంలో మరింత అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ అధికారులను ఆదేశించారు. అలాగే విమానాశ్రయంలో ఆక్టోపస్ బలగాలు, సిఆర్పీఎఫ్, స్థానిక పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. ప్రమాద సమయాల్లో ఏ విధంగా స్పందించాలో ప్రయాణికులకు అవగాహన కల్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులకు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తిరుమలలోని ఆయన క్యాంపు కార్యాలయంలో ఈరోజు హెల్మెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ పాత్రికేయులతో మాట్లాడుతూ తిరుమల నుంచి తిరుపతికి వచ్చే టీటీడీ ఉద్యోగులకు ప్రయాణ సమయంలో భద్రత కల్పించడంలో భాగంగా హెల్మెట్లు పంపిణీ చేయాలని నిర్ణయించామని అన్నారు. గుంటూరుకు చెందిన జలాది రఘురాం, ఢిల్లీకి చెందిన కేసీఎన్ హెల్మెట్ల తయారీ సంస్థ అధినేత నవీన్ మొదటి విడతగా సుమారు 5 లక్షల రూపాయలు విలువైన 555 హెల్మెట్లు విరాళంగా ఇచ్చారని చెప్పారు. 15 రోజుల్లో మరో 500 హెల్మెట్లు విరాళంగా ఇస్తారని టీటీడీ చైర్మన్ వివరిస్తూ,
గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి శ్రీ రఘురామ్ గారు ఈ 555 హెల్మెట్లని వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ లాట్ లో 555 వచ్చినాయి. నెక్స్ట్ ఇంకా 15-20 డేస్ లో ఇంకో 500 వస్తాయి. టోటల్ గా మొత్తం 6000 మందికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశాం. చాలా మంది రోజు తిరుపతి నుంచి తిరుమల వస్తున్నారు. వాళ్ళకి భద్రత గురించి మనం ఈ హెల్మెట్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఉంటే ఈ రఘురామ్ గారు వాలంటరీగా వచ్చి ఇవన్నీ స్పాన్సర్ చేయడం జరిగింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మన దేశంలోని 26 ప్రదేశాల్లో పాకిస్తాన్ దాడులకు ప్రయత్నించగా సమర్థవంతంగా తిప్పికొట్టామని విదేశాంగ శాఖ, రక్షణ శాఖ వెల్లడించాయి. పాకిస్తాన్ ప్రేరేపిత సామాజిక మాధ్యమ ఖాతాల ద్వారా వ్యాప్తి చేస్తున్న అనేక అసత్య వార్తలను పత్రికా సమాచార కార్యాలయం PIB ఖండించింది. రాష్ట్రం నుంచి 3 కొత్త విమాన సర్వీసులను అందుబాటులోకి తీసుకువస్తున్నామని పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలో తల్లిదండ్రులు లేని పిల్లల భవిష్యత్తు కోసం ప్రతి నెలా తన జీతం వెచ్చిస్తానని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రకటించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.